సో అన్నోన్ పీపుల్ దగ్గర ఎవరైతే నీకు అది ఒక క్లోజ్ ఫ్రెండ్ దగ్గర ఏమైనా చర్చించినా నీకు నిన్ను నెగిటివ్ అర్థం చేసుకోరు అన్న దగ్గర, ఆ రిలేషన్షిప్ పాడు కాదు అన్న దగ్గర చర్చించుకో, తప్పేం లేదు. అంటే నేను డిఫరెంట్ ఒపీనియన్ చెప్పినా అది నా ఫ్రెండ్ అర్థం చేసుకుంటాడు, తీసుకుంటాడు, they will respect my opinion అన్నప్పుడు, వాళ్ళకి వేరే ఒపీనియన్ ఉన్నా వాళ్ళ we can agree to disagree on certain things అన్నప్పుడు కూడా వాళ్ళు ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు గౌరవిస్తారు అన్న దగ్గర, ఆ క్లోజ్నెస్ ఉన్న దగ్గర చర్చించుకో. అన్నోన్ పీపుల్ దగ్గర it's better to avoid. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అట్లా తీసుకునే మెంటాలిటీ లేని వాళ్ళ దగ్గర చర్చ వద్దు, సింపుల్. అది వ్యక్తిని బట్టి ఉంటుంది, ఆపోజిట్ వ్యక్తిని బట్టి ఉంటుంది. ఏమంటున్నారు రాజేష్? మీరు చెప్పింది పాఠశాలలో మతపరమైన అంశాలు బోధించవద్దని, కరెక్ట్. నెహ్రూ నెహ్రూ గారు ఎప్పుడో చెప్పారు బ్రదర్, ఇన్ని డ్యాములు కట్టారు, ఇన్ని ఐఐటీలు కట్టారు కదా, ఏ ఒక్క దగ్గర కూడా పూజా కార్యక్రమం, కొబ్బరికాయ కొట్టడం వంటివి చేయలేదు. నెహ్రూ గారు ఒక దీపం వెలిగించారు అంతే, దీనికి మతానికి సంబంధం లేదు, ఇది జ్ఞానానికి సంబంధించి జ్ఞానదీపం అని డ్యామ్ కట్టిన ఐఐటీలు కట్టిన ఐఐటీలు కట్టిన ఏవి ప్రభుత్వ రంగ సంస్థలు ఒక దీపం వెలిగించారు. నేను విన్న ఒక కథ ఏమిటంటే, ఏదో ఒక దగ్గర ఉత్తర భారతదేశంలో ఒక ప్రభుత్వ రంగ సంస్థ నిర్మించేటప్పుడు పూజారులందరూ రెడీగా ఉంటే నెహ్రూ గారు what is this nonsense అని బాగా కోపడ్డారని ఒక పుస్తకంలో చదివాను. Correct brother. మతపరంగా మత మతాన్ని ఈ యొక్క రాజ్యాంగపరమైన ఏ సంస్థలు పదవుల దగ్గరికి తీసుకురాకపోవడం చాలా ఉత్తమం. అది ఏ మతమైనా, I'm not talking about మళ్ళీ ఈ చెత్తగాళ్ళు వచ్చి అంటారు, I'm not talking about ఈ ఈ ఆర్యుల చెత్త సనాతనమే కాదు, ఈ పాస్టర్ల చెత్త అయినా ఇంకోటి చెత్త అయినా, అది వాళ్ళ వ్యక్తిగతంగా బయట ఏమన్నా చేసుకోరు. కానీ రాజ్యాంగ పరంగా ఇచ్చిన పదవుల దగ్గరికి, రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి సంస్థల దగ్గరికి దయచేసి తీసుకురావద్దు. రాజ్యాంగ అంటే అన్ని ఇప్పుడు కాదు, ఒక ఒక మతం రిలేటెడ్ నువ్వు అదేదో పూజ చేయించినావు, మరి ఆ ఆ కట్టినటువంటి ఆ డ్యామ్ కానీ ఆ యొక్క భవనం కానీ అందులో ఆ యొక్క అన్య మతస్థుల పైసలు లేవా? ముస్లింల పైసలు లేవా? క్రిస్టియన్ల పైసలు లేవా? వాళ్ళు కట్టిన ట్యాక్స్ డబ్బులు లేవా? వాళ్ళు పెట్రోల్ వేయించుకుంటలేరా? వాళ్ళు జిఎస్టీ కడతలేరా? అంటే మరి వాళ్ళ యొక్క అల్లాని మరి అప్పుడు అన్ని అన్ని అప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? నువ్వు అన్ని మతాల యొక్క ప్రార్థనలు చేయాల్సి వస్తుంది, ఒక పర్టికులర్ మతం కాదు. కాబట్టి it is better, రాజ్యాంగం అందరినీ సమానం అంటుంది కాబట్టి, సో రాజ్యాంగం పరంగా ఉండే ఏ కార్యక్రమాలలో కూడా, అది ఓపెనింగ్స్ కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, భవనాలు కావచ్చు, పదవులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అక్కడ ఈ మతపరమైనటువంటి ఏ మతానికి సంబంధించిన వాళ్ళని కూడా వాళ్ళ ప్రెజెన్స్ అక్కడ ఉండకుండా చేయడం చాలా ఉత్తమం. కానీ మన మోడీ గారు ఏకంగా ఈ యొక్క మఠాధిపతులనే తీసుకొని వచ్చిండు పార్లమెంట్ ఓపెనింగ్.
అంటే ఎంత భావదారిద్ర్యం అనేది. రాజ్యాంగంకున్న విలువని అది ఏ ఎప్పుడు అవకాశం దొరికినా ఆ రాజ్యాంగం ఎత్తేసేసి ఈ మనువాద పుస్తకాన్ని ఈ ఈ ఆర్యులు రచించిన డాక్టర్ బాబాసాహెబ్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని ఎత్తేసి ఈ ఆర్యులు రచించిన మనువాద పుస్తకాన్ని తెచ్చి ఆడబెట్టాలని శతవిధాల ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. ఎందుకంటే ఆ బీజేపీ నడిపిస్తున్న వాళ్ళు ఆర్య బనియాలు, ఆర్య బ్రాహ్మణులు. Very very unfortunate. ఆధిపత్యము, ఆధిపత్యం, ఆధిపత్యం అనాది నుంచి అదే ఉంది దళితులకి. Correct brother. Nehru is the ఏమంటారు విజనరీ. ఒకటే ఒకటి నెహ్రూ గారు శాంతి శాంతి అని శత్రువు యొక్క ఏమంటారు కుటిల బుద్ధిని గమనించకుండా అతి మంచితనంతో కొంత నష్టం జరుపుకున్నాం పాకిస్తాన్ తోటైనా లేకపోతే చైనా తోటైనా. ఆ ఒక్క విషయంలో శాంతి అని ఆ శాంతి శాంతి కపోతాలు ఎగిరేసి అతి శాంతిని ప్రదర్శించి కొంత నష్టం జరిగింది నెహ్రూ గారి ఆ ఒక్క పర్టికులర్ యాంగిల్లో తప్ప మిగిలిన అన్ని విషయాల్లో he is very very visionary, advance. ఆధునిక స్వతంత్ర భారతాన్ని లేదా రిపబ్ గణతంత్ర భారతాన్ని, రిపబ్లిక్ ఇండియాని నిర్మించినటువంటి మహనీయుడు, దానికి పునాదులు వేసిన మహనీయుడు. ఓకే, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం కానీ లేకపోతే ఒక ఏమంటారు ఒక డ్యాములు కానీ ఒక సంస్థలు కానీ వాటికి ఒక ఏది ఒక పునాదులు వేసింది పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు. యా, సో అది అంటే ఆయన సొంతంగా ఏం చెప్పాలి, ఆయన సొంతంగా చేసింది ఏం లేదు. అంటే సోవియట్ యూనియన్లో ఏవైతే స్టాలిన్ గారు ప్రవేశపెట్టినో పంచవర్ష ప్రణాళికలు అది అక్కడ బాగా ఉండి సోవియట్ యూనియన్ అనేది చాలా అద్భుతంగా పై ఉన్నతంగా ఉంది అని అవి ఇవి కూడా మన దేశంలో ఇంప్లిమెంట్ చేస్తే మనం కూడా అట్లా ఉన్నతంగా ఎదుగుతామన్న ఆలోచనతోటి అక్కడ రష్యా ఆ సోవియట్ యూనియన్లో ఉన్నటువంటి ఆ పంచవర్ష ప్రణాళికల్ని మన దేశంలో ప్రవేశపెట్టారు ఎవరు, నెహ్రూ గారు. సో అందుకు మనం అప్రిషియేట్ చేస్తాం. దాంతోపాటు ఆయన జైల్లో కూర్చుని కూడా టైం వేస్ట్ చేయకుండా ఆయన పుస్తకాలు రాసిండు. డిస్కవరీ ఆఫ్ ఇండియాలో భారతదేశ చరిత్ర అంటే దేశం మీద ప్రేమ ఉంది, అటనే దేశ చరిత్ర గురించి చాలా అవగాహన ఉంది అని అర్థం. కాబట్టి గ్రేట్ గ్రేట్ ఏమంటారు భరత నిజమైన భారత రత్న రత్నం రత్నం. రాజేష్ మామిడిపల్లి, ఇంటర్మీడియట్ విద్యా విధానాన్ని కూడా తీసేయాలి బ్రదర్, వేరే దేశాల్లో ఎక్కడా లేదు ఇంటర్మీడియట్. అదే బ్రదర్, ఇంటర్మీడియట్ అనే బదులు హై స్కూల్ అనే భాగంగా పెట్టారు. మూడు స్కూళ్ళు ఉన్నాయి ఇప్పుడు అమెరికాలో. అది ఎలిమెంటరీ స్కూల్ సున్నా, అది ఒకటి నుంచి ఐదు, మిడిల్ స్కూల్ మధ్య మధ్య సో అది సిక్స్త్ సెవెంత్ ఎయిత్, అర్థమైందా, ఎయిత్ వరకు. నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఈ నాలుగు కలిపి హై స్కూల్, అర్థమైందా. సో అట్లనే సో ఇప్పుడు యూకేలో కూడా ఇది పదమూడు దాకా ఒకటి, పదమూడు నుంచి వేరే ఉంది గ్రాడ్యుయేషన్. సో అట్లా సో కాబట్టి ఇంటర్మీడియట్ అని కాకుండా అది కూడా హై స్కూల్ అని భాగం చేస్తే అయిపోతుంది పన్నెండు దాకా. హై స్కూల్ అయిపోయిందంటే ఇది కాలేజ్, అదే graduation four year three or four years degree, ఆ తర్వాత మాస్టర్స్. యా చేయాలి, చేస్తే బాగుంటుంది.
మళ్ళీ సపరేట్ సపరేట్ బోర్డులు, సపరేట్ సపరేట్ మళ్ళీ వాళ్ళకి ఫీ ఏమంటారు ఫీజులు, సపరేట్ సపరేట్ మళ్ళా ఈ లెక్చరర్ ఫీ, కాలేజ్ ఫీజులు, అన్ని ఫీజులు, ఓకే, అన్నీ పోతాయి. హై స్కూల్లో బాగా చేయాలి అది పద పదకొండు పన్నెండు కూడా. యా, ఇంకేమంటున్నారు? సాంకేతిక పదాలని తెలుగులోకి అను అనువదించడం కష్టం, చాలా వాటికి అనువాదం లేవు. అసలు అవి మొదలైన ఈ పుట్టినటువంటి గ్రీక్ లాటిన్ అందరూ ఒకతాటిపై మీదికి వచ్చి ఇంగ్లీష్లో ఇది అంటారని ప్రపంచమంతా ఒప్పుకుంది. మళ్ళీ ఈ సాంకేతిక పదాలను తెలుగులోకి అనువాదించి నేర్పించడం, అది తెలుగులో చెప్పి చెప్పితే అది మళ్ళీ ఇంగ్లీష్లో మనకే అనడానికి తెలుస్తలేదు, అది చాలా కష్టమవుతుంది. ఎస్పెషల్లీ సైన్స్ తెలుగులో నేర్చుకుంటే దాన్ని ఉద్గారము అంటారు. అప్పుడు ఉద్గారం ఇంగ్లీష్లో ఏమంటారు అంటే నాకు ఇప్పుడు నేను ఎంతసేపు ఆలోచించాలి, అది చాలా కష్టమవుతుంది. సో మళ్ళీ ఆ సాంకేతిక పదాలని తెలుగులోకి అనువాదించడం, నేర్పించడం అది కుదరని పని. చాలా వరకు అనువాదాలు లేవు, అలాగే పలుకుతున్నారు. ఒక ఇంగ్లీష్లో బోధిస్తే అయిపోతుంది. మీరు చెప్పినటువంటి మళ్ళీ తెలుగులోకి మారడం కష్టపడడం ఇది విద్యార్థులకి అనవసరం. మొత్తం ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంగ్లీష్లో పెట్టాలి బ్రదర్. తెలుగు కావాలనుకుంటే ఒక సబ్జెక్ట్ పెట్టు, Telugu, Hindi, English. Okay, elective పెడతావా ఏం పెడతావా పెట్టు, వాళ్ళ ఇష్టం. ఆ మూడిట్లలో మూడు ఇంగ్లీష్ కంపల్సరీగా, ఇంగ్లీష్ అనేది బేసిక్, అది కంపల్సరీగా good spoken English, good spoken Hindi. Telugu కూడా ఒక సబ్జెక్ట్ కావాలంటే ఎలెక్టివ్ పెట్టు, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. కానీ మొత్తం ఎడ్యుకేషన్ మాత్రం ఇంగ్లీష్లోనే నేర్పాలి. ప్లస్ ప్రతి విద్యార్థి ఇంగ్లీష్లో హిందీలో కంఫర్టబుల్గా మాట్లాడగలగాలి, రాయడం కాదు మాట్లాడగలగాలి. మాట్లాడాలంటే స్పోకెన్ ఇంగ్లీష్కి అవసరమైతే ఓన్లీ స్పోకెన్ ఇంగ్లీష్ అని చెప్పి సపరేట్ క్లాస్ పెట్టు, మాట్లాడగలగాలి. If you చెప్తున్నా కదా, ఇప్పుడు నా చెల్లె ఇప్పుడు సిద్దిపేటలో ఉంటారు. సో ఆమె ఇద్దరు పిల్లల్ని ఏది చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్కి పంపించింది ఫీజులు కట్టి. బట్ ఇంటికి వచ్చినాక ఏం మాట్లాడతారు? స్కూల్లో కూడా ఇది పాఠం చెప్పేటప్పుడు తప్ప మిగతా అప్పుడు ఏం మాట్లాడుతున్నారు? తెలుగు మాట్లాడడం వల్ల ఆ ఫ్లూయెన్సీగా ఇంగ్లీష్ మాట్లాడడం లేకపోతున్నారు. సో కాబట్టి ఇంగ్లీష్ అనేది స్పోకెన్ ఇంగ్లీష్. బయటకు వస్తే, స్కూల్లోకి వెళ్ళి బయటకు వస్తే వాళ్ళు మళ్ళీ తెలుగే మాట్లాడతారు, ఇంట్లో తెలుగే మాట్లాడతారు, ఇంటి చుట్టూ ఏడికి పోయినా దోస్తులతో తెలుగే మాట్లాడతారు, మళ్ళా ఈ షాపులకు పోయినా ఏడికి పోయినా తెలుగే మాట్లాడతారు. కాబట్టి స్కూల్లో తప్ప ఇంగ్లీష్ ఎక్కడ వస్తలేదు కదా వాళ్ళకి, ఆ ఇంగ్లీష్ మాట్లాడే అవకాశం దొరకలేదు కదా. కాబట్టి ఇంగ్లీష్లో మా పిల్లలు ఎవరు ఎవరితో మాట్లాడినా స్కూల్లో ఉన్నంతసేపు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, టీచర్లతోటైనా వేరే విద్యార్థులతోటైనా. స్కూల్లో వేరే భాష మాట్లాడద్దు.
అప్పుడు వాళ్ళకి ఆ కంఫర్ట్నెస్, ఆ ఫ్లూయెన్సీ వస్తుంది, లేకపోతే రాదు. అంటే స్పోకెన్ ఇంగ్లీష్ మీద చాలా ఏమంటారు ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనము ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కంపీట్ చేయలేం. తెలుగులో ఎంఏ ఎంఎస్సీలు గిమ్ఎస్సీలు చేసిన వాళ్ళు బయటకు పోతే తత్తా బబ్బా అవుతున్నారు. చెప్పుకోవడానికి డిగ్రీలు ఉంటున్నాయి, పెద్ద పెద్ద డిగ్రీలు, కానీ బయటకు పోతే మనం కంప్లీట్ కాలేకపోతున్నాం because of ఈ ఈ లాంగ్వేజ్ బ్యారియర్, మీడియం. కాబట్టి education system hundred percent English medium చేయి. నీకు తెలుగు మీద ప్రేమ ఉంటే బయట నేర్చుకో, లేదంటే ఒక సబ్జెక్టు ఒక సబ్జెక్టు ఎలెక్టివ్ తీసుకో, సింపుల్. తెలుగు వద్దన్నా వస్తుంది. ఇక తెలుగు కోసం ప్రత్యేకంగా తెలుగులో నేర్పించాల్సిన అవసరం లేదు. ఆ సైన్స్, ఎస్పెషల్లీ సైన్స్ రిలేటెడ్ తెలుగులో ఆ పదాలు నేర్చుకొని ఎక్కడ యూజ్ అవుతాయి? ఎక్కడ యూజ్ కావు. వాటిని అనడం కూడా చాలా ఇబ్బంది. Yeah, agree agree brother. ఇంకేమంటున్నారు? మౌనికా శంకర ఈ మధ్య స్కూల్లోకి కాలేజీలోకి వెళ్ళి ఉమెన్ ఎంపవర్మెంట్ అని మాట్లా దాన్ని ఎవరు రాణిస్తారు బ్రదర్? ఎందుకు రాణిస్తారు? ఉమెన్ ఎంపవర్మెంట్ అని మాట్లాడుతుంది, కానీ హిందూ ముస్లిం చెత్త నింపుతుంది. విద్యార్థులకు దీని గురించి ఏమైనా చేయాలి బ్రదర్? ఆ స్కూల్ యాజమాన్యానికి లేదా కాలేజీ యాజమాన్యానికి కంప్లైంట్ చేయాలా ఏంటో అర్థం కావట్లేదు. ఉమెన్ ఎంపవర్మెంట్ అని టైటిల్ పెట్టుకొని మొత్తం హిందూ ముస్లిం చెత్త నింపుతుంది స్కూళ్ళలో కాలేజీలలో. అదే బ్రదర్, ఏ కాలేజీలో పెట్టిందో చెప్పండి ఆ మౌనికా శంకర. సో మనము ఈ మహిళా కమిషన్ ఏం చేస్తుంది లేకపోతే విద్యా కమిషన్ ఏం చేస్తుంది అనేది మనం ఆలోచించాలి. సోషల్ మీడియాలో పెడదాం, అట్లనే ఈ వీళ్ళందరికీ ట్యాగ్ చేద్దాం. సీఎం గారికి ఎవరెవరైతే ఉన్నారో, ఎవరైతే అధికారులు నిర్ణయం చేసే డెసిషన్ అంటే మనం చర్యలు తీసుకునే అవకాశం ఉన్న అందరికీ ట్యాగ్ చేద్దాం. ఓకే, అట్లనే సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ చేద్దాం. ఆ ఏ స్కూల్లో పెట్టినరో ఆ స్కూల్ రిలేటెడ్ ఆ వీడియో కానీ ఆ స్కూల్ పేరు కానీ ఏదైనా ఉంటే నాకు షేర్ చేయి బ్రదర్, రాజేష్ బ్రదర్. తప్పకుండా మనము పబ్లిక్లో దాన్ని ఎక్స్పోజ్ చేద్దాం. అవసరమైతే దాని రిలేటెడ్ ఒక సపరేట్గా మళ్ళీ ఒక వీడియో క్రియేట్ చేసి మనము యొక్క ఇట్లాంటి చెత్త చెత్త ముండల్ని ఏది విద్యా సంస్థల దరిదాపులకు కూడా రాకుండా చేయాలి. ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి స్కూల్లో స్పీచ్లు ఇవ్వడానికి అనుకూలంగా లేకుండా వాళ్ళకి స్పెషల్ పర్మిషన్స్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ లాంటిది ఏదైనా పెట్టాల్సిన అవసరం. వాళ్ళు ఏ టాపిక్ మాట్లాడుతున్నారు, ఆ టాపిక్ రిలేటెడ్ కాకుండా ఏం మాట్లాడుతున్నారు, ఆ పర్టికులర్ విద్యా కమిషన్కి తోటి పర్మిషన్ లాంటివి తీసుకోకుండా ఎవరిని పడితే వాళ్ళని విద్యా సంస్థల్లోకి స్పీచ్లు ఇవ్వడానికి అధికారం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా రిజిస్టర్ చేయబడ్డ ఏ ప్రభుత్వ ప్రైవేట్ అయినా ప్రభుత్వ విద్యా సంస్థలను భారత రాజ్యాంగం అనుసరించిన చట్టం ప్రకారం ఏదైతే పర్మిషన్ ఇచ్చినామో, దేనికోసం పర్మిషన్ ఇచ్చినామో అలాంటి ప్రైవేట్ విద్యా సంస్థలైనా ప్రభుత్వ విద్యా రంగ విద్యా సంస్థలైనా పాఠశాల విద్యా సంస్థల్లో ఈ ఇలాంటి బయట వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి ఏది పడితే వాళ్ళకి చెప్పడానికి, వాళ్ళ బ్రెయిన్ పాడు చేయడానికి వాళ్ళకి హక్కు లేదు. చెప్పుకోవాలంటే బయట చెప్పుకో, కానీ they don't have right to come in to other than assigned curriculum or taken approval from the author higher authorities. అది కంపల్సరీగా అది నేర్చుకోవడం వల్ల పిల్లలకి యూజ్ అవుతుందని ఆ యొక్క పైన పై ఉన్న ఆ యొక్క కమిటీ, విద్యా కమిటీ అనుకుంటే అప్పుడు వాళ్ళు అప్రూవల్ తీసుకున్నాకనే వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. కానీ ఎవరిని పడితే వాళ్ళని స్కూల్లో చేస్తే ఆ వాడి యొక్క ఏమంటారు పర్మిషన్ రద్దు చేయడం జరుగుతుంది, జరిగే విధంగా మనము తీసుకోవాలి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే అది ఏ స్కూల్లోకి పోయిందో ఆ వీడియో కానీ ఆ స్కూల్ పేరు కానీ నాకు పంపిస్తే తప్పకుండా మనం అందరి చర్యలు తీసుకోవడానికి ప్రజల ముందు ఎక్స్పోజ్ చేద్దాం. అట్లనే యొక్క అధికారులకు మనం ట్యాగ్ చేద్దాం. So there are good chances it it will not repeat. Okay, so అదే మిత్రులారా, I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, అట్లనే యొక్క మీ తరఫున వాయిస్ ఇస్తా. ఓకే, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. So God bless all, take care and have a good night. Bye.